భద్రాద్రి జిల్లా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి మందా హనుమంతు ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ ఆమోదిస్తూ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వటం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు.
ఈనాడు గొప్ప చారిత్రాత్మకమైన దినం. ఎందుకంటే నిమ్న జాతులైనటువంటి చర్మ వృత్తిని నమ్ముకొని ఈ దేశానికి సేవ చేసినటువంటి మాదిగ బిడ్డలను అతి హీనాతిహీనంగా చూసిన చరిత్ర ఈ యొక్క భారతదేశంలో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడిలో ఉద్యమాన్ని ఎత్తుకొని ఈరోజు భారతదేశం గర్వించదగినటువంటి ఒక మాదిగ ముద్దు బిడ్డగా వర్ధిల్లుతూ ఏదైతే పేద వర్గాలు అన్నటువంటి నీచమైనటువంటి
అని పిలిపించుకున్నదో ఆ కులం ఈ రోజు జయజయలు పలుకుతున్నదంటే దానికి కారణం మందకృష్ణ మాదిగ గారు. మరి ఈ రోజు మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు ఏర్పాటు చేసినట్టు ఉద్యమంలో ఈ రోజు అనేకమైనటువంటి సంఘాలు ఏర్పడి అనేకమైన సంఘాలు కూటమిగా ఢిల్లీ కేంద్రంగా ఏర్పాటు చేసుకొని ఏబిసిడి వర్గీకరణ చేయాలనేసి ఢిల్లీని దండయాత్ర చేసినటువంటి సంఘాలలో మాదిగ జేఏసీ కూడా అగ్రభాగాన్ని ఉందని తెలియజేస్తూ, మరి మిత్రులారా, నా మాదిగ బిడ్డలారా, మీరు ఇక్కడ ఒకటి గమనించిన విషయం ఏంటంటే, అంతకుముందు మౌర్యుల చరిత్ర, మౌర్యుల గురించి చదువుకున్నాం, మొఘలాయల గురించి చదువుకున్నాం, ద్రావిడుల గురించి తెలుసుకున్నాం, చరిత్ర చదువుకున్నాం, ఔరంగజేబులు ముస్లింల చరిత్ర తెలుసుకున్నాం, అదేవిధంగా రెడ్డి రాజుల పరిపాలన,
జైనుల రాజుల పరిపాలన, అనేకమైనటువంటి చక్రవర్తుల పరిపాలన మనం చరిత్రలో తెలుసుకున్నాం. మరి ఈరోజు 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 ప్రపంచవ్యాప్తంగా మాదిగల చరిత్ర తెలియజేసినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా మన సంఘాలుగా ఏర్పడినప్పటికీ కూడా మనం మన లక్ష్యం ఒకటే, ఆ లక్ష్యాన్ని ఈరోజు మనం చేరుకున్నాం. కాబట్టి ఏడుగురు ధర్మాసనంలో ఏడుగురు ఉంటే ఆరుగురు కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణకి మనకి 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 వత్తాసు పలికి ఇది న్యాయమైనది డిమాండ్ అని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు అత్యంత సుప్రీంకోర్టు గౌరవప్రదమైన సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. విద్య ఉద్యోగాలకైనా చెప్పింది, కానీ మనకు కావాల్సింది రాజకీయ వాటా కావాలి మిత్రులారా. రాజకీయ వాటాలో మనం ఎంతున్నా మనకంత కావాలనేసి ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మాదిగలు కోటి మంది మాదిగలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి మా మాదిగలు ఎంత ఉంటే అంత సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సంఘ స- సమగ్ర కుటుంబ సర్వే జరిపింది. దానిలో ఇరవై ఒక్క శాతం మంది ఎస్సీలు ఉంటే పదిహేడు శాతం మంది మాదిగలు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో వర్గీకరణ ముఖ్యమంత్రి గారు మీరు ఈ రోజే అసెంబ్లీలో ప్రకటించినారు. కాబట్టి మా జనాభా మాదే జనాభా ఎంత ఉందో అంత మా వాటా ఇవ్వాలనేసి మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఢిల్లీ వ్యాప్తంగా మాదే చేసి పిడమత్రమైన నాయకత్వంలో ఉద్యమం చేసినప్పుడు మాకు ఎంఆర్పీసీ కాకుండా కృష్ణమన్న కృష్ణాన్న నాయకత్వము, అదేవిధంగా అన్ని సంఘాల నాయకాలు ఏవైతే మాదిగ జేఏసీ తోటి అనుబంధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు సహకారం ఇచ్చినారు. ఈ యొక్క పోరాటంలో భాగస్వాములైనటువంటి కూడా ప్రతి ఒక్కరు కూడా జై భీములు ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్.